హలో అందరికీ, welcome back to మీ పల్లెటూరి పిల్ల అండ్ లావణ్య వ్లాగ్స్. వీడియో ఏంటి అంటే, మా ఇంట్లో అయితే పుదీనా చెట్టు అవుతుంది. చూస్తే చాలా ముద్దు ముద్దుగా కనిపించింది. దాన్ని ఏదైనా రెసిపీ చేయాలనిపించింది. అందుకోసం అయితే గబగబా వాటిని తెంపేసి ఇలా శుభ్రంగా అయితే కడిగిన. రెసిపీ ఏంటి అంటే పుదీనా చట్నీ. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకుందాం. చూడండి, నేనైతే ఒక బౌల్ పెట్టేసుకొని బౌల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నా. తర్వాత అందులోకి జీలకర్ర, కొత్తిమీరలు, నువ్వులు, వెల్లుల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకున్నా. ఇక్కడ నేను కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకున్నా, కొంచెం తక్కువ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఎందుకు ఎక్కువ వేసుకున్నా అంటే దీని తర్వాత మళ్ళీ ఎండుమిర్చి ఫ్రై చేస్తా కాబట్టి మళ్ళీ వేసుకోవడం ఎందుకనేసి ఇలానే ఇప్పుడే కొంచెం ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఇవి మొత్తం మనకు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం స్మెల్ అనేది బాగుంటుంది, అదిరిపోతుంది. చూడండి, మనకి ఇక్కడ ఇవైతే ఫ్రై అయిపోయినాయి. వీటి తర్వాత మనము ఇలానే ఎండుమిర్చి వాడితే ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చి అంటే పచ్చిమిర్చి, మనము కారమైన వాడుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇక్కడ మొత్తం ఎండుమిర్చి వాడుతున్నాను. ఎండుమిర్చి కూడా ఇక్కడ మీకు ఈ చట్నీకి ఎంత స్పైసీ కావాలనుకుంటున్నారో అంత క్వాంటిటీకి మరి ఎండుమిర్చి వేసుకున్నాను నేనైతే ఇక్కడ. మీరు కూడా అంతే. మళ్ళీ ఎక్కడ మనం కూడా కారం అనేది యాడ్ చేయము, ఒక తాలింపు దగ్గర మాత్రమే. సో ఇక్కడ మీరు ఎంత వేయాలనుకుంటున్నారో అంత వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా కొంచెం బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇంకో టేబుల్ ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నటువంటి పుదీనా ఉంటుంది కదా, కడిగి పెట్టుకొని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి పెట్టేసుకోవాలి. మనము ఇట్లా కడిగి పెట్టేసుకుంటే ఇసుక లాంటివి ఏవి రావు. ఒక జస్ట్ 5 మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే మనకు త్వరగానే మగ్గిపోతుంది. ఇది చూడండి, త్వరగా అనేది మగ్గిపోతుంది. ఇది ఎంత ఫ్రై అయితే మనకు చట్నీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ దీన్ని బాగా మగ్గనివ్వాలి. చూడండి, మనకు కలుపుతూ ఉన్నప్పుడు ఏర్పడుతుంది ఎంత మగ్గుతుంది అనేది. చూడండి, ఇది బాగా ఇట్లా ఫ్రై అవ్వడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మనకు పచ్చి వాసన, ఇట్లా పచ్చి స్మెల్ రాదు. మనకు తినేటప్పుడు కూడా కొంచెం రుచిగా ఉంటుంది. ఇక్కడ ఫ్రై అయితే చూడండి, దగ్గరికి వచ్చేంతగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నటువంటివి కొత్తిమీరలు, నువ్వులు అనేటివి మిక్సీ పట్టుకోవాలి. అందులోనే కాస్త మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నటువంటి ఎండుమిర్చిని కూడా అందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఆలోపు అయితే మనకు ఇక్కడ పుదీనా అయితే మగ్గిపోయింది. దీన్ని కొంచెం చల్లార పెట్టేసుకొని మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న వాటిలో వేసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ కొంచెం 4 రెమ్మల చింతపండు వేసుకున్నా, అది కొంచెం వేడినీళ్ళలో నానబెట్టేసుకొని వేసుకుంటున్నా. ఇక్కడే మనము రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకున్న పర్లేదు, తర్వాత టేస్ట్ చూసుకుని యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మనమైతే మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. మరీ ఎక్కువ పేస్ట్లో పట్టుకోకుండా పర్వాలేదు. ఇవైతే పోపు దినుసులు. ఇప్పుడు మనము పుదీనా చట్నీకి పోపు వేయడానికి అదే బౌల్లో 1 స్పూన్కి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, వెల్లుల్లి, 4 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి.
కరివేపాకు అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం చిటికెడంతా పసుపు వేసుకున్నా. పసుపు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పెట్టుకున్నటువంటి పుదీనా పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి. ఈ పుదీనా పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మినిమం ఒక 5 మినిట్స్ దాకా దీన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలి. అప్పుడే మనకి ఏమైనా పచ్చి వాసన అనేది ఉంటే స్మెల్ అనేది పోతుంది, టేస్టీగా ఉంటుంది. మాడిపోకుండా కలుపుతూ ఉండాలి ఒక 5 మినిట్స్. అంతే అండి, మనకు పుదీనా చట్నీ అనేది రెడీ అయిపోయింది. మనకు వేడి వేడి అన్నంలో కొంచెం పుదీనా చట్నీ వేసుకొని మనకు కాస్త నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనము చూడండి, సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి పుదీనా చట్నీ అనేది రెడీ అయిపోతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. Bye bye.